హలో అండి, అందరికీ నమస్కారం. మన chandamama కథలకు మనసారా స్వాగతం. మనం bommarillu లోని vasundhara గారి రచన noorukatla pishacham kathalu చెప్పుకుంటున్నాం కదండి. అందులోని ముప్పై ఐదవ కథ చర్మశూల వ్యాధి ఇప్పుడు చెప్పుకుందామండి. పూర్వం ఒక ఊళ్ళో రాజయ్య, పార్వతమ్మ అనే దంపతులు ఉండేవారు. వారి కుమారుడు ముకుందుడు రోజు ఉదయమే లేచి కాలకృత్యాలు తీర్చుకుని బడికి వెళ్ళేవాడు. వాడు చాలా బుద్ధిమంతుడని, వాడికి చదువంటే శ్రద్ధ అని తల్లిదండ్రులు అనుకునేవారు. అలాంటి ముకుందుడు ఒక రోజున ఉన్నట్లుండి ఉదయమే మంచం మించి లేవనైనా లేవకుండా పెద్దగా కేకలు వేయసాగాడు. అది విని తల్లిదండ్రులు కంగారుగా వెళ్ళి, ఏమిట్రా అలా అరుస్తున్నావు అని అడిగారు. నా కొళ్ళంతా సూదులు గుచ్చినట్లుంది, మండిపోతోంది అంటూ మళ్ళీ బాధగా కేకలు పెట్టాడు ముకుందుడు. రాజయ్య వెంటనే పరుగున వెళ్ళి ఆ ఊరి వైద్యుడు రంగాచారిని పిలుచుకుని వచ్చాడు. రంగాచారి ముకుందుణ్ణి కొన్ని ప్రశ్నలు అడిగాడు. ఒళ్ళంతా నొక్కి చూశాడు. ఈ రోగ లక్షణాలు ఒకదానికొకటి పొసగడం లేదు, జబ్బేమిటో అంతుపట్టడం లేదు అని ఇంకా ఏదో అనేలోగా ముకుందుడు మళ్ళీ కేకలు పెట్టసాగాడు. కొడుకు బాధ చూడలేని పార్వతమ్మ వైద్యుడితో, ఎలాగోలా వీడి జబ్బేమిటో కనిపెట్టి మంచి మందివ్వండి, పిల్లాడి బాధ చూడలేకపోతున్నాం అని బ్రతిమాలింది. కుర్రాడిది జబ్బులా లేదు, బడికెళ్ళడం ఇష్టం లేక కొందరు పిల్లలు ఇలా లేని రోగాలు నటిస్తూ ఉంటారు అన్నాడు రంగాచారి. కానీ పార్వతమ్మ ఒప్పుకోలేదు. పసివాడైన తన కొడుక్కి నటనలెలా వస్తాయనుకుంది. ప్రస్తుతానికి నేనేం చెప్పలేను, కుర్రాన్ని రెండు రోజులు పరిశీలించి చూద్దాం, ఈలోగా జబ్బు దానంతటదే నయమైపోవచ్చు అని వెళ్ళిపోయాడు రంగాచారి. తల్లిదండ్రులకు రంగాచారి తీరు తృప్తిగా అనిపించలేదు. వైద్యుడి వల్ల కాకపోతే ముకుందుడి బాధ తగ్గించే ఉపాయం ఏమిటా అని ఆలోచనలో పడ్డారు. ముకుందుడు కాసేపు హడావుడి చేసి నిద్రపోయాడు. అతడు ఆ రోజున భోజనం కూడా సరిగ్గా చేయలేదు. రోజూ వేళకు వచ్చే ముకుందుడు ఆ రోజు బడికెందుకు రాలేదా అని కంగారు పడి అతడి తోటి వాళ్ళు నలుగురు అతన్ని చూడాలని బడి నుంచి నేరుగా ఇంటికొచ్చారు. ముకుందుడు వారికి తన అవస్థ చెప్పుకుని, బాధ ఎప్పుడొస్తుందో తెలియదు, వచ్చినప్పుడు ఒళ్ళంతా సూదులు గుచ్చినట్లు ఒకటే మంటగా ఉంటుంది, వైద్యుడేమో నాకే జబ్బు లేదంటున్నాడు, బడి మానేయాలని ఇలా నటిస్తున్నానట అని కళ్ళ నీళ్లు పెట్టుకున్నాడు. ముకుందుణ్ణి చూడవచ్చిన వారిలో రమణ అనే కుర్రాడున్నాడు. అతడి తండ్రికి ఇంచుమించు సరిగ్గా ఇదే లక్షణాలతో జబ్బు చేసింది. రంగాచారిని పిలిస్తే వచ్చి చూసి ఏ జబ్బు లేదన్నాడు. అప్పుడు పొరుగురి వైద్యుడు పరంధామయ్యను పిలిస్తే ఆయన వచ్చి రోగిని శ్రద్ధగా పరీక్షించి జబ్బు పేరు చర్మశూల వ్యాధి అని చెప్పాడు. చర్మశూల వ్యాధికి మందు లేదట. రమణ తన తండ్రి విషయం చెప్పి, మనూరి వైద్యుడింతే, ఆఖరికి రోగాల పేర్లు కూడా తెలియవాయనకి అన్నాడు. అయితే నాకొచ్చింది చర్మశూల వ్యాధి అన్నమాట, దీనికి మందు కూడా లేదన్నమాట. అయితే నేను చచ్చిపోతానో ఏమో అంటూ ముకుందుడు కళ్ళనీళ్లు పెట్టుకుని, నా వ్యాధి గురించి మీకు తెలిసింది మా అమ్మకి నాన్నకి చెప్పు అన్నాడు. రమణ వెళ్ళి రాజయ్యకి పార్వతమ్మకి చర్మశూల వ్యాధి గురించి చెప్పాడు. రాజయ్యకి ఇది వినగానే ఎంతో సంతోషం వేసింది. అతడు ఉత్సాహంగా రంగాచారి ఇంటికెళ్ళి జరిగింది చెప్పి, మా అబ్బాయికి వచ్చిన జబ్బు పేరు చర్మశూల వ్యాధి అని తెలిసింది. జబ్బేమిటో అంతుపట్టక తమరు వైద్యం చేయనన్నారు. ఇప్పుడైనా మంచి మందిచ్చి మా వాడి బాధ తగ్గించండి అన్నాడు. రంగాచారికి మాత్రం ముకుందుడిది దొంగ జబ్బని బాగా అనుమానంగా ఉంది. అయితే ఆ విషయం రాజయ్యకి చెప్పి ప్రయోజనం ఉండదని గ్రహించి తన దగ్గరున్న ఓ వైద్య గ్రంథాన్ని తీసుకుని కాసేపు చదువుతున్నట్లు నటించాడు. రాజయ్య ఆతృతగా, ఏమైనా తెలిసిందా అని అడిగాడు. రంగాచారి పుస్తకం మూసి, రమణ చెప్పింది నిజమే, మీ వాడికి చర్మశూల వ్యాధి వచ్చింది. దీనికి మందు నా దగ్గర సిద్ధంగా లేదు. కానీ తయారు చేసే విధానం ఈ గ్రంథంలో ఉన్నది. ఇంట్లో మీరే తయారు చేసుకుని వాడుకోవచ్చు. చిత్రపత్ర కాండాన్ని చితక్కొట్టి కరక్కాయ గంధంతో కలిపి ఉసిరికాయంత ఉండలు చేసి జబ్బు తగ్గేదాకా రోజుకు ఎనిమిదేసి చొప్పున తినాలి అన్నాడు. చిత్రపత్ర కాండం చెప్పలేనంత చేదుగా ఉంటుంది. దానికి కరక్కాయ గంధం కలిస్తే ఇంక చెప్పనక్కర్లేదు. ఈ మందు పనిచేస్తుందంటారా అని అడిగాడు రాజయ్య అనుమానంగా. మీ వాడికి వచ్చింది చర్మశూల వ్యాధి అయితే గనక ఈ మందు తప్పక పనిచేస్తుంది అన్నాడు రంగాచారి నమ్మకంగా. రాజయ్య ఉత్సాహంగా ఇంటికి వెళ్ళాడు. రంగాచారి చెప్పినట్లే మందు తయారు చేయించాడు. పార్వతమ్మ ఓ ఉండ తీసుకుని వెళ్ళి కొడుక్కిచ్చింది. అది తినగానే ముకుందుడికి విషంలా అనిపించింది.
అమ్మో, ఈ మందు జబ్బు తగ్గేదాకా తినాలా అని అతడికి బెంగ పట్టుకుంది. నిజానికి ముకుందుడికి ఏ జబ్బు లేదు. రమణ తండ్రికొచ్చిన జబ్బు గురించి విని దానికి మందు కూడా లేదని తెలిసాక ఆ జబ్బే తనకొచ్చిందని చెబితే ఎప్పటికీ బడికి వెళ్ళనక్కర్లేదని ఆశపడ్డాడు. అయితే ఇప్పుడు ప్రతిరోజు ఈ మందు తిని ఇంట్లో కూర్చోవడం కంటే బడికెళ్ళడంలోనే సుఖముందని అనిపించింది అతడికి. ఆ రోజుకి ఎలాగో మందు తిన్నాననిపించి మర్నాడు నిద్రలేస్తూనే ముకుందుడు తల్లి దగ్గరకు పరుగున వెళ్ళి, రంగాచారి గారిచ్చిన మందు గొప్పగా పనిచేసిందమ్మా, నాకిప్పుడు ఒంట్లో ఎంతో కులాసాగా ఉంది అని చెప్పి ఆ రోజే బడికి వెళ్ళిపోయాడు. బడిలో రమణ వాణ్ణి పలకరించి, అరే నీ జబ్బు తగ్గిపోయినట్లుందే అన్నాడు. తనది దొంగ జబ్బని చెప్పడం ఇష్టం లేక, మనూరి వైద్యుడు సామాన్యుడు కాదు, ఆయనిచ్చిన మందుతో నా జబ్బు ఒక్కరోజులో మాయమైంది. నిజానికి మొదటి గుళికతోనే జబ్బు తగ్గిపోయింది. అయినా వైద్యుడి మోతాదు పాటించడం మంచిదని నిన్న మరో ఏడు గుళికలు కూడా తిన్నాను అన్నాడు ముకుందుడు. ఇది వినగానే రమణకి ఎంతో సంతోషం కలిగి గురువు వద్దకు వెళ్ళి విషయం చెప్పాడు. గురువు అభిమానంగా రమణ భుజం తట్టి, ఈ విషయం వెంటనే వెళ్ళి మీ నాన్నకు చెప్పు అన్నాడు. రమణ సరేనని తన తండ్రి భైరవుడికి విషయం చెప్పాడు. అప్పుడు భైరవుడు తన భార్య శ్యామలతో, నేను వైద్యం కోసం పొరుగురి పరంధామయ్య వద్దకు వెళ్ళానని రంగాచారికి నా మీద చాలా కోపంగా ఉంది. మనం అడిగినా ఆ మందివ్వడు. నువ్వు ముకుందుడి ఇంటికెళ్ళి మనకు ఆ మందు దొరికే ఉపాయం చూడు. అవసరమైతే ముకుందుడికి జబ్బింకా తగ్గలేదని అబద్ధం చెప్పైనా సరే నా కోసం రంగాచారి వద్ద నుంచి మరికాస్త మందు పుచ్చుకోమను అన్నాడు. శ్యామల సరేనని ముకుందుడి ఇంటికెళ్ళి పార్వతమ్మను కలుసుకుని విషయం చెప్పింది. పార్వతమ్మ ఆమెతో, అయ్యో, దీనికి మళ్ళీ రంగాచారి ఇంటికి వెళ్ళక్కర్లేదు. మావాడికి జబ్బు తగ్గలేదని అబద్ధము చెప్పక్కర్లేదు. ముకుందుడికి వాడగా మిగిలిన గుళికలు ఇంకా పన్నెండున్నాయి, అవిస్తాను. అవి అయిపోయాక గుళికలు ఎలా తయారు చేసుకోవాలో కూడా రంగాచారి చెప్పాడు అంటూ శ్యామలకు తన వద్దనున్న గుళికలిచ్చి వాటిని తయారు చేసే విధానం కూడా చెప్పింది. ఆ గుళికలతో వైద్యం జరిగేసరికి నాలుగంటే నాలుగు రోజుల్లో భైరవుడి జబ్బు మటుమాయమైంది. అప్పుడు భైరవుడికి కలిగిన సంతోషం ఇంత అంతా కాదు. అతడు వెంటనే రంగాచారి ఇంటికెళ్ళి, నువ్వు మామూలు వైద్యుడివి కాదు, అపర ధన్వంతరివి. వైద్యశాస్త్రంలో నీకు తెలియని రహస్యాలు లేవు.
చర్మశూల వ్యాధికి గాను నువ్వు ముకుందుడికి ఇచ్చిన మందే నేను నా కోసం వాడాను. రెండు నెలలుగా మహాయాతన పడుతున్నానా? నువ్విచ్చిన ఆ మందుతో నా బాధ ఒక్కరోజులో తగ్గుముఖం పట్టింది. నాలుగు రోజుల్లో ఎటువంటి ఛాయలు లేకుండా మటుమాయమైంది. మందు నువ్వివ్వకపోయినా వైద్యం చేసింది నువ్వే కాబట్టి నా ఈ కానుక తీసుకోవాలి అని ఆయనకు బంగారు కాసు ఇచ్చి వెళ్ళిపోయాడు. జరిగిన దానికి రంగాచారి కూడా ఆశ్చర్యపడ్డాడు. ఏ అప్పుల వాళ్ల బాధో భరించలేక భైరవుడు లేని జబ్బు ఉన్నదని చెప్పి నాటకమాడుతున్నాడని అప్పుడు అనుకున్నాడాయన. కానీ ఎవడు ఉత్త పుణ్యాన ఓ బంగారు కాసు తెచ్చి ఇవ్వడు కాబట్టి భైరవుడికి నిజంగానే ఏదో జబ్బు చేసిందని ఇప్పుడు గ్రహించాడు. బాగా ఆలోచించగా రంగాచారికి ఓ విషయం స్ఫురించింది. తను తెలుసుకోలేని జబ్బును పొరుగురి వైద్యుడు పరంధామయ్య పసిగట్టాడు. అంటే వైద్యంలో ఆయన తనకంటే గొప్పవాడై ఉండాలి. ఇప్పుడు తాను పరంధామయ్యను కలుసుకొని చర్మశూల వ్యాధి గురించి, రోగ నిదానం గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలని అనుకున్నాడు. అలా అనుకున్నప్పటికీ ఏవో ఇతర కారణాల వల్ల పొరుగురు వెళ్ళడానికి మరో నాలుగు రోజుల వరకు వ్యవధి దొరకలేదు రంగాచారికి. చివరకు ఒక రోజున రంగాచారి పొరుగురికి ప్రయాణమయ్యాడు. ఆయన కాలినడకన కొంత దూరం వెళ్ళాడో లేదో పరంధామయ్య తమ గ్రామం వైపే వస్తూ మార్గమధ్యంలో ఎదురయ్యాడు. వెతకబోయిన తీగ కాలికి తగలడమంటే ఇదే. నేను గుర్తించలేని చర్మశూల వ్యాధి గురించి మీరు చక్కగా తెలుసుకున్నారు. ఆ జబ్బు గురించి ఏ గ్రంథాల్లో వివరించబడిందో తెలుసుకుని నా వైద్య జ్ఞానాన్ని పెంచుకుందామని మీకోసం బయలుదేరితే మీరే నాకు ఎదురయ్యారు అన్నాడు రంగాచారి. అందుకు పరంధామయ్య ఆశ్చర్యపడుతూ, అయ్యో, చర్మశూల వ్యాధి గురించి నాకేమీ తెలియదు. మీ ఊరి భైరవుడు మా ఊరొచ్చి నా అంతటి వాడు లేడని నన్ను తెగ పొగిడి అంతుపట్టని తన రోగం గురించి చెప్పి నన్ను తెగ వేధించాడు. ఏం చేయాలో తోచక అప్పటికప్పుడు ఆ వ్యాధికి తోచిన పేరు పెట్టాను. జబ్బుకు పేరైతే పెట్టాను కానీ ఏ మందు వేస్తే ఏం ప్రమాదమోనని భయపడి దానికి మందే లేదు పొమ్మన్నాను. కానీ మీరా వ్యాధికి మందు కనిపెట్టి భైరవుడి జబ్బు తగ్గించారని ఈరోజే తెలిసింది. ఆ మందు గురించి తెలుసుకుని నా వైద్య జ్ఞానాన్ని పెంచుకుందామని వెంటనే నేను మీ దగ్గరకు బయలుదేరాను. నా అదృష్టం కొద్దీ దారిలోనే మీరు నాకు ఎదురయ్యారు. ఆ మందు వివరాలు నాకు చెప్పగలిగితే ఇక్కడి నుంచి ఇలాగే వెనక్కుపోతాను, అనవసరపు నడక తప్పుతుంది అన్నాడు. అప్పుడు రంగాచారి ఆయనకు ముకుందుడి కథ చెప్పి, పాపం ఆ కుర్రాడికి నిజంగానే చర్మశూల వ్యాధి వచ్చిందన్నమాట.
అప్పుడు నేనది దొంగ జబ్బు అనుకుని ప్రమాదం లేని చేదు వస్తువుల పేర్లు కొన్ని చెప్పి గుళికలు చేసుకోమన్నాను. ఆవేశంలోనూ చిరాకులోనూ నోటికొచ్చినది ఏదో చెప్పాను తప్పితే అప్పుడేం చెప్పానో నాకు గుర్తులేదు. ఆ మందు ఎలా చేశారో వెళ్ళి ముకుందుడి తల్లిదండ్రులనే అడగాలి అన్నాడు. అంటే అనుకోకుండా మనకు తెలియకుండానే ఓ కొత్త జబ్బును దానికి మందును కూడా కనిపెట్టామన్నమాట. భైరవుడి ఇంటికెళ్ళి ఆ వ్యాధి లక్షణాలు, ముకుందుడి ఇంటికెళ్ళి దానికి మందు తయారీ విధానం గురించి క్షుణ్ణంగా తెలుసుకుందాం అన్నాడు పరంధామయ్య. ఇద్దరు ఊళ్ళో ప్రవేశించేసరికి దారిలో ఒకచోట ఆటలాడుతున్న ముకుందుడు కనిపించాడు. రంగాచారి వెంటనే వ్యాధి లక్షణాలు తెలుసుకునేందుకు భైరవుడి ఇంటి దాకా ఎందుకు, వీడినే అడిగి తెలుసుకొనవచ్చు అని ముకుందుణ్ణి పిలిచి, ఒరేయ్, నీకొచ్చిన జబ్బు మొత్తం లక్షణాలన్నీ వివరంగా చెప్పాలి. అందువల్ల వైద్యశాస్త్రానికే గొప్ప ప్రయోజనం. బాగా గుర్తు చేసుకుని చెప్పు. తప్పు చెప్పావంటే మనుషులకి ప్రమాదం అన్నాడు. ముకుందుడిది దొంగ జబ్బు కదా, తానప్పుడేం చెప్పాడో సరిగా గుర్తులేదు అతడికి. ఇప్పుడు తాను దొరికిపోతానేమోనని భయం వేసి, ఉండండి ఇప్పుడే వస్తాను అని భైరవుడి ఇంటివైపు పరిగెత్తాడు. తాము నయం చేసిన వ్యాధి లక్షణాలు, దానికి తామిచ్చిన మందు వివరాలు తెలుసుకునేందుకు తాము రోగి ఇంటికి బయలుదేరితే తనకొచ్చిన వ్యాధి లక్షణాలు తెలుసుకునేందుకు రోగి మరో ఇంటికి బయలుదేరాడని అర్థమై వైద్యులిద్దరూ తమలో తాము నవ్వుకున్నారు. వినయశీలుడు ఈ కథ పూర్తి చేయగానే, ఒక పసివాడు చిన్న తప్పు చేస్తే దానివల్ల ప్రపంచానికి ఒక భయంకర వ్యాధికి రోగ నిదానం తెలిసింది. కానీ పెద్దలు తప్పు చేస్తే అదే ప్రపంచానికి ఒక భయంకర వ్యాధిగా పరిణమిస్తుందనడానికి నేనే కదా నిదర్శనం అనుకున్నది మహారాణి. మహారాణి ఆలోచనలు ఎలా ఉన్నప్పటికీ ఆమెకి కథ బాగా నచ్చింది. ఆమె కథని మెచ్చుకోగానే వినయశీలుణ్ణి ఆవహించిన నూరుకట్ల పిశాచానికి మరో కట్టు విడిపోయింది. మర్నాడు వినోద ప్రదర్శనకు ముందు యథాప్రకారం కథ వినడానికి మళ్ళీ వచ్చింది మహారాణి. వినయశీలుణ్ణి ఆవహించి ఉన్న పిశాచం మరో కథను చెప్పడం ప్రారంభించింది.